ఆ బీజేపీ ఎమ్మెల్యే స్వరం మార్చారెందుకు? ఫస్ట్ టైం ఆ స్థాయిలో మంత్రుల కమిటీపై వాయిస్ రేస్ చేయడం దేనికి సంకేతం? వచ్చే ఎన్నికల విషయంలో కూడా రాజుగారికి ఒక క్లారిటీ వచ్చిందా? అందుకే ఆయన ఆ రేంజ్లో ఓపెన్ అవుతున్నారా? టీడీపీని టార్గెట్ చేయడం వెనుక ఆయన వ్యూహమేంటి? ఏం కోరుకుంటున్నారు? విశాఖ ఉత్తర నియోజకవర్గం బీజేపీ MLA Vishnu Kumar రాజు ఉన్నట్లుండి కూటమి ప్రభుత్వానికి ఎదురు నిలిచారు. అది కూడా గతంలో తానే అన్ని విధాలుగా జగన్ సర్కార్ మీద తీవ్ర విమర్శలు చేసిన rishikonda palace మీద. ఏకంగా rishikonda కు గుండు కొట్టించారు అని జగన్ ప్రభుత్వం మీద పెద్ద గొంతుకతో గత ఐదేళ్ల కాలంలో విరుచుకుపడిన వారిలో ఫస్ట్ పర్సన్ విష్ణుకుమార్ రాజు ఉన్నారు. ఆయన జగన్ మీద విమర్శలు అంటే ఒంటికాలి మీద లేచేవారు. ఒక్కోసారి ఆయన చాలా దూకుడుగా చేసిన విమర్శలు హాట్ కామెంట్స్ గా మారి ఏపీలో పెద్ద చర్చకు దారితీసిన సందర్భాలు ఉన్నాయి. ఇక పేరుకు బీజేపీ ఎమ్మెల్యే అయినా టీడీపీ మనిషిగా ఉన్నారు అని గతంలో అనేక సందర్భాలలో విష్ణు మీద సొంత పార్టీ వారే పరోక్షంగా విమర్శలు చేసిన సందర్భము ఉంది. ఇక ఆయన chandrababu తో సాన్నిహిత్యం నిరుపుతూ వ్యవహరించిన తీరు కూడా మరో చర్చగా ఉండేది. ఇవన్నీ పక్కన పెడితే ఆయన గతంలో బీజేపీ తరపున అసెంబ్లీలో ఫ్లోర్ లీడర్గా ఉన్నారు. ప్రస్తుతం అదే పదవిలో ఉన్నారు. మంత్రి అవుదామన్న ఆశలైతే తీరలేదు. రెండుసార్లు ఎమ్మెల్యేగా నెగ్గిన వారుగా బీజేపీకి ఉన్న ఎనిమిది మంది ఎమ్మెల్యేలలో ఆయన ఒక్కరే ఉన్నారు. కానీ మినిస్టర్ పోస్టు మాత్రం దక్కలేదు. ఇదొక అసంతృప్తి అయితే మరొకటి కూటమితో ఇటీవల ఆయన అంటీ ముట్టనట్లుగా ఉంటున్నారు. బీజేపీలో కీలక నేతలు టీడీపీతో సన్నిహితంగా ఉంటున్న నేపథ్యంలో రాజుగారు దూరం జరిగారా లేక అలాగే ఉన్నారా అన్నది మరో చర్చ. rishikonda palace ని ఆధ్యాత్మిక కేంద్రంగా చేయాలని రాజుగారు కొత్త డిమాండ్ మొదలుపెట్టారు. దానిని హోటల్స్ కి ఇవ్వడం వ్యాపారం చేయడం కాదని ఆయన విమర్శించారు. విశాఖ అంటే కేవలం I T sector మాత్రమే కాదని కూడా రాజుగారు బిగ్ సౌండ్ చేస్తున్నారు. పైగా మంత్రుల ఉపసంఘం విశాఖకు చెందిన ఎమ్మెల్యేల అభిప్రాయం కూడా అడిగి తెలుసుకోవాల్సిన అవసరం లేదా అని ఆయన లాజిక్ పాయింట్ ని లేవనెత్తారు. ఇవన్నీ చూస్తుంటే రాజుగారి మాటలలో తేడా ఎక్కడో కొడుతోంది అని అంటున్నారు. ఈ కామెంట్లు పరోక్షంగా ప్రభుత్వ పెద్దలకే అన్నది కొత్త చర్చ నడుస్తోంది. I T పెట్టుబడుల మాదిరిగా rishikonda ను ఆదాయ మార్గంగా చూడకుండా ఆధ్యాత్మిక కోణంలో కూడా ఆలోచించాలి అనే విష్ణుకుమార్ మాటలు దేనికి సంకేతం అని చర్చలు నడుస్తున్నాయి. అంతేకాదు, తన మనసులో మాటలన్నీ చెప్పేసి ఆఖరికి ఇదంతా తన వ్యక్తిగత అభిప్రాయమని అనేశారు.
ఇక విశాఖ, విజయవాడలలో ఇప్పటికే స్టార్ హోటల్స్ ని నిర్వహిస్తున్న బిగ్ షాట్స్ కే rishikonda palace ని కట్టబెడతారని ప్రచారం అయితే సాగుతోంది. ఆ విషయం ముందే పసిగట్టిన రాజుగారు అక్కడ బడా స్టార్ హోటల్ పెడితే సామాన్యులు ఏం వెళ్ళగలరు అని పాయింట్ రేస్ చేశారు. అదేవిధంగా వారికి ఇవ్వడం ఈయనకు ఇష్టం లేదా, ఈయన మధ్యలో వేరే ఎవరైనా ఉన్నారా అన్న చర్చ కూడా ఉంది. ఇంకోవైపు చూస్తే వచ్చే ఎన్నికల విషయంలో కూడా రాజుగారికి ఒక క్లారిటీ వచ్చిందా, అందుకనేనా ఆయన ఈ విధంగా ఓపెన్ అవుతున్నారు అని కూడా చర్చించుకుంటున్నారు. మొత్తం మీద చూస్తే రాజుగారి టోన్ మారింది, సౌండ్ పెరిగింది, టీడీపీనే టార్గెట్ చేస్తున్నట్లుగా ఉంది. మరి దీని వెనుక వ్యూహం ఏంటి, ఆయన ఏం కోరుకుంటున్నారు అనేది పెద్ద చర్చకు దారితీస్తోంది. ఇక విష్ణుకుమార్ వ్యాఖ్యలతో ఎలాంటి రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటాయో చూడాలి మరి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.